అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈరోజు మన పొట్టిరెడ్డి ఒక లైవ్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవానికి అది లైవ్ ప్రెస్ మీట్ కాదు, రికార్డెడ్ ప్రెస్ మీట్. ఆల్రెడీ ఆ వీడియోని రికార్డ్ చేసి పెడతారు, దాన్ని ఎడిట్ చేసి దాన్ని ఎడిట్ చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చి దాన్ని లైవ్ స్ట్రీమింగ్గా మార్చి అది ఇది లైవ్ ప్రెస్ మీట్ అని మనకి చూపిస్తుంటారు. వాస్తవానికి అది లైవ్ కాదు, అది స్క్రిప్టెడ్, రికార్డెడ్ అని మన అందరికీ తెలుసు. అయితే ఆ ప్రెస్ మీట్లో మన పొట్టిరెడ్డి మాట్లాడుతుంటే నిజంగా ఈ పొట్టిరెడ్డి అనే వ్యక్తికి సిగ్గు, శరం, మానం, మర్యాద, లజ్జ ఉన్నాయా లేవా అనే డౌట్లు వచ్చాయి నాకు. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన ప్రతి మాట కూడా పచ్చి అబద్ధాలు. మే మేము అధికారం ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ జరగలేదు, మేము న్యాయంగా అమ్మాము, కావాలనే కూటమి ప్రభుత్వం మా మీద కక్ష సాధిస్తోంది, ఇది తప్పుడు కేసు, ఇది ఫాల్ట్ కేసు, లిక్కర్ స్కామ్ అనేది జరగలేదు, లిక్కర్లో ఎలాంటి అవినీతి జరగలేదు, మేము న్యాయంగా అమ్మాము, మేము ధర్మంగా అమ్మాము, వీళ్ళు కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మమ్మల్ని అరెస్ట్ చేయడానికి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుట్ర అని చెప్పేసి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ మన పొట్టిరెడ్డి అడ్డంగా దొరికేశాడు. అడ్డంగా అడ్డంగా కూడా కాదు, నిలువుగా దొరికేశాడు అతను మాట్లాడుతూ. ఎలా దొరికాడు అనేది మీకు ఈ వీడియోలో మీకు వివరిస్తా, సాక్ష్యాధారాలతో వివరిస్తా. అసలుకి మన పొట్టిరెడ్డి ఏం మాట్లాడారో ఒకసారి ఇందాము, ఇంటూ వన్ బై వన్ మనం డిస్కస్ చేద్దాము. ఎలా ఏ ఎలా అబద్ధాలు మాట్లాడారు, ఎలా దొరికేశాడు అనేది నేను డిస్కషన్ చేస్తా.
పరిస్థితులు ఎక్కడైనా కూడా ఇలాంటి పరిస్థితులు ఎక్కడైనా కూడా మా హయాంలో చూశారా అని అడుగుతా ఉన్నా.
చెప్పు చెప్పు చూడబట్టే కదా మనకు పదకొండు వచ్చాయి, చూడబట్టే కదా మనకు పదకొండు వచ్చాయి.
మా హయాంలో ఎంఆర్పికి మించి ఒక్క పైసా కూడా ఎప్పుడైనా ఎక్కడైనా అధికంగా వసూలు చేసిన పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా అని అడుగుతున్నా.
సిగ్గుండాలి ఇలాంటి మాటలు మాట్లాడడానికి. ఏమైనా పొట్టిరెడ్డి, కడుపుకి అన్నమేగా తింటున్నావు, గడ్డి తినలేదు కదా నువ్వు. అన్నమేగా తినేది, గడ్డి కాదు కదా. ఇంత నిస్సిగ్గుగా ఒక పార్టీ అధినేత, ఒక మాజీ ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా ఇలాంటి పచ్చి అబద్ధాలు ఎలా మాట్లాడుతున్నావా నువ్వు? కొంచెం బుద్ధి ఉందా లేదా లేదా నీకు? ఏది మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంఆర్పి రేట్ ఏదైతే ఉందో అలాగే అమ్మారా? ఎంఆర్పి రేటు కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోలేదా? ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోలేదా? అయితే ఈ వీడియో ఒకసారి విను పొట్టిరెడ్డి, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా అమ్మారో ప్రజలు చెప్తారు కదా, ఒకసారి ఈ వీడియో విను.
నిషేధం జరగలేదండి. ఇప్పుడు అంతా వచ్చేది కల్తీ మందు. అది ముప్పై రూపాయల క్వార్టర్ని రెండు వందల యాభై రూపాయలకి అమ్ముతున్నారు.
అది ముప్పై రూపాయల quarter, black paper, cheap quality, ముప్పై రూపాయలు దాన్ని రెండు వందల యాభై రూపాయలకు అమ్ముతున్నారు.
మరి.
మరి దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారయ్యా? ముప్పై రూపాయలు దాన్ని రెండు వందల యాభై అమ్మటం అనేది ఎంఆర్పి ధర.
న్యాయంగా అమ్మడమా? నిజాయితీగా అమ్మడమా? సిగ్గుందా లేదా నీకు?
వెళ్ళిన వ్యాపారంలో భారతి పే, ఫోన్ పే ఉంటాయి. బ్రాందీ షాప్కి వెళ్తే ఫోన్ పే ఉండదు. అవన్నీ
చిన్న చిన్న అంగడిలో కూడా ఉంటుంది స్కానరు, పేమెంట్, డిజిటల్ పేమెంట్. చిన్న చిన్న కూరగాయ అంగల్లో, చిల్లర కొట్లలో కూడా ఉంటుంది. ఇంత పెద్ద ప్రభుత్వం నడుపుతుంది, ఇంత పెద్ద కోట్ల ట్రాన్సాక్షను, అక్కడ డిజిటల్ పేమెంటే ఉండదు, మొత్తం క్యాషే, మొత్తం క్యాష్. మీరు క్యాష్ ఎందుకు తీసుకున్నారు? ఇన్ని మాటలు మాట్లాడేవే ప్రెస్ మీట్లో, ఇన్ని అబద్ధాలు మాట్లాడేవే, ఇంత రాద్ధాంతం చేసావే, డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు? దాని గురించి ఎందుకు మాట్లాడలేదు నువ్వు? ఏ రోజున మీ బతుకు ఒక స్కానర్, ఒక ఒక బాటిల్ మేర డిజిటల్ పేమెంట్లో అమలా, మొత్తం స్కానే, మొత్తం పేమెంటే.
షాపులన్నీ మన జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ చుట్టాలు, అక్కడికి వెళ్ళిపోద్ది క్యాష్. నాసిరకం మందు వల్ల వేలాది మంది యువక యువకులు మందు దాగి కిడ్నీలు ఫెయిల్ అయిపోయి పక్షవాతం వచ్చి చాలా మంది మరణించడం జరిగింది. పూర్తి మధ్య
ఇది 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 ఎంఆర్పి రేటు. ఇదే కాదు, ఇలాంటి చాలా ఉన్నాయి. గతంలో కూడా మనం చాలా చూసాము. ఏ ఏదైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మద్యాన్ని తక్కువ, ఏదైతే ముప్పై రూపాయలు ఉన్నదాన్ని రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు ఉన్నదాన్ని ఐదు వందలు, ఐదు వందలు ఉన్నదాన్ని ఆరు వందలు, ఆరు వందలు ఉన్నదాన్ని ఏడు వందలు అంటే పెంచుకుంటా పోతే విచ్చలవిడిగా వెయ్యి రూపాయలు ఉన్నదాన్ని రెండు వేలు, రెండు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు ఇలా పెంచుకుంటా పోయారు. ఉండే ఎంఆర్పి రేటు ముప్పై రూపాయలు ఉంటే వీళ్ళు డెబ్బై రెండు వందల యాభై రూపాయలకి అమ్మేవాళ్ళు వీళ్ళు. సిగ్గు లేకుండా మేము ఏదైతే ఎంఆర్పి రేటు ఉందో ఆ ఎంఆర్పి రేటు ప్రకారం మేము అమ్ముతున్నామని సిగ్గు లేకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చి మాట్లాడుతుంటే నిజంగా సిగ్గుండాలి అసలుకి. అసలు సిగ్గుండాలవయ్యా నీకు? మనిషివే లేకుండా జ ఉన్న రాక్షసి జాతికి చెందినవాడివా నువ్వు? మనిషి జాతికి చెందినవాడే కదా, సిగ్గుండాలి కదా నీకు.
పరిస్థితులు ఎక్కడైనా కూడా మా హయాంలో చూశారా అని అడుగుతా ఉన్నా. మా హయాంలో ఎంఆర్పికి మించి ఒక్క పైసా కూడా ఎప్పుడైనా ఎక్కడైనా అధికంగా వసూలు చేసిన పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. మరి ఎవరి హయాంలో ఎవరి పాలసీ వల్ల లంచాలకు ఆస్కారం ఉంటుందో మీరే చెప్పాలని అడుగుతా ఉన్నా.
ఇప్పుడు నేను ఇప్పుడే చూపించా కదా.
మన హయాంలో చెప్తున్నా లేక ప్రతి బాటిల్ పై
ఇది ఇప్పుడు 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 చెప్తా చూడు, ఇది హైలైట్ అసలుకి. అసలుకి అసలుకి మద్యం స్కామ్ ఎలా బయటకు వచ్చిందో, ఏ విధంగా మద్య స్కామ్ జరిగిందో అనేది ఇప్పుడు చెప్తా చూడండి.
క్యూఆర్ కోడ్ పెట్టి ప్రతి బాటిల్ ప్రతి బాటిల్ పై క్యూఆర్ కోడ్ పెట్టి ప్రతి బాటిల్ పై క్యూఆర్ కోడ్ పెట్టి ఆ బాటిల్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ అమ్మేటప్పుడు స్కాన్ చేసి
ఒక నిమిషం. అమ్మే
డైనమిక్ గా ఆటోమేటిక్ అప్లోడింగ్, బాటిల్ మీద క్యూఆర్ కోడ్ పెట్టి బాటిల్ అమ్మేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆటోమేటిక్ గా డైనమిక్ గా అప్లోడ్ అయ్యేట్టుగా.
మన పొట్టిరెడ్డి ఏమంటున్నారంటే, బాటిల్ మీద క్యూఆర్ కోడ్ కోడ్ ఉంటుంది, ఆ క్యూఆర్ కోడ్ని మేము స్కాన్ చేస్తాము. స్కాన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా సిస్టంలో ఏదైతే ఎంఆర్పి రేటు ఉంటుందో ఆ రేటు అప్లోడ్ అవుతుంది అనేసి చెప్తున్నాడు. నిజమే, ప్రతి బాటిల్ మీద కూడా ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. మన మన బయట ఎక్కడ కొన్నా కూడా ఒక చిన్న క్యూఆర్ కోడ్ ఉంటుంది. లేదా మన బట్టల షాప్కి వెళ్ళినప్పుడు కూడా క్యూఆర్ కోడ్ అనేది ఒకటి ఉంటుంది. బట్టల షాప్కి వెళ్ళినప్పుడు కూడా ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, స్కాన్ చేస్తారు. ఇలా స్కాన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఎంఆర్పి రేట్ అయితే ఎంత ఎంతైతే ఉంటుందో అదే రేటు సిస్టంలో అప్లోడ్ అవుతుంది స్కాన్ చేసిన వెంటనే. అదేవిధంగా వీళ్ళు కూడా వీళ్ళు అధికారం ఉన్నప్పుడు ఆ బాటల మీద క్యూఆర్ కోడ్ ఉండింది, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేశాము. స్కాన్ చేసినప్పుడు స్కాన్ చేసి మేము అమ్మాము. ఏదైతే స్కాన్ చేసినప్పుడు ఆ అమౌ అమౌంట్ ఏదైతే ఉందో అది సిస్టంలో అప్లోడ్ అవుతుంది. అలాంటప్పుడు ఎక్కడ స్కామ్ జరిగేదానికి అవకాశం ఉంది అనేసి మన పొట్టిరెడ్డి చెప్పుకొచ్చాడు. నిజమే, స్కాన్ చేశారో లేదో నిజంగా నాకు తెలియదు, నేను ఎప్పుడు నేను తాగేది లేదు, నాకు అలవాట్లేదు. స్కాన్ చేశారా లేదో నాకు తెలియదు. ఒకవేళ స్కాన్ చేశారే అనుకుందాం, కాశోడు అనుకోండి, కాశోడు ఇప్పుడు స్కాన్ చేశారు, రెండు వందల రూపాయల బాటిలో స్కాన్ చేయడం జరిగింది. స్కాన్ చేస్తే అది రెండు వందల రూపాయల బాటిలో, అది రెండు వందల రూపాయలు సిస్టంలో అప్లోడ్ అయిపోయింది. దాన్ని ఆ బాటిల్ని, ఆ రెండు వందల రూపాయల బాటిల్ని వీళ్ళు నాలుగు వందలకు అమ్ముతున్నారు. అర్థమైందా? రెండు వందల రూపాయల బాటిల్ని నాలుగు వందలకు అమ్ముతున్నారు. అంటే ఏదైతే సిస్టంలో అప్లోడ్ అయింది రెండు వందలు రెండు వందలు ఉంది కదా, ఆ రెండు వందలు ప్రభుత్వానికి వెళ్తుంది. అర్థమవుతుందా? ఆ రెండు వందలు ప్రభుత్వానికి వెళుతుంది. మరే ఎగస్ట్రా రెండు వందలు తీశారు కదా, రెండు వందల బాటిల్ నాలుగు వందలకు అమ్మారు కదా, రెండు వందలు మిగిలింది కదా, ఆ రెండు వందలు ఎక్కడికి వెళ్ళింది అనేదే ఇప్పుడు స్కాము, అదే కేసు. అర్థమవుతుందా పొట్టిరెడ్డి? రెండు వందలకు అమ్మావు నువ్వు, రెండు నాలుగు వందలకు అమ్మావు, రెండు వందలు గవర్నమెంట్కి పోయింది, రెండు వందలు ఎక్కడికి పోయింది, ఎవరికి చేరింది, ఎలా చేరింది, ఏ దారిలో చేరింది, ఏ కంపెనీల ద్వారా చేరింది, ఏ వ్యక్తికి చేరింది, అంతిమంగా ఈ రెండు వందల రూపాయలు అంతిమంగా ఏ లబ్ధిదారుకి వెళ్ళింది, ఏ లీడర్కి వెళ్ళింది అనేదే కేసు. అదే లిక్కర్ స్కామ్ అంటే అదే. అర్థమవుతుందా? ఆ రెండు వందలు ఎక్కడికి వెళ్ళినదే వెళ్ళింది అనేదే కేసు. అదే కదా కేసు, అదే కదా కూటమి ప్రభుత్వం కూడా చెప్తుంది, స్కామ్ జరిగింది, వీళ్ళు రెండు వందల రెండు వందల బాటల్ని నాలుగు వందలకు అమ్మారు, రెండు వందలు ప్రభుత్వానికి వచ్చింది, మరి రెండు వందలు ఎక్కడికి వెళ్ళింది అనేసి కేసు నమోదు చేసి ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. అర్థమైంది కదా నేను చెప్పేది?
సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి మేము ఎంఆర్పి రేటుగా అమ్మాము, ఎంఆర్పి రేటు ఎంత ఉంటే అంతే అమ్మాము అని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. సిగ్గుమాల సిగ్గు సిగ్గు లేకుండా నిన్ను రేపు మాపు చెక్కుతారు గ్యారెంటీగా నిన్ను కూడా. ఖచ్చితంగా లిక్కర్ స్కామ్లో ఏదైతే ఒక బాట్ల మీద రెండు వందలు వసూలు చేశారో ఆ రెండు వందలు ఎవరికి వెళ్ళింది అనేది నిర్ధారించి ఆ రెండు వందలు నీ దగ్గరికి వెళ్ళింది. అంతిమంగా అన్ని అందరి దగ్గరికి వెళ్ళారు, ఒక్క అడుగు దూరంలో దూరంలోనే ఉన్నారు, నీ దగ్గరలోనే ఆగిపోయి ఉన్నారు. ఈరోజు రేపో మాపో నీ దగ్గరకు వచ్చేస్తారు. ఆ రెండు వందలు నీ దగ్గరకు వెళ్ళింది, నీ జోబీలకు వెళ్ళింది, నీ ప్యాలెస్లకు వెళ్ళింది. ఇప్పుడు ప్రస్తుతానికి పోలీసులు మీ ప్యాలెస్ బయట ఉన్నారు. ఏ రో ఏ క్షణమైనా నీ ఇంట్లోకి నీ ప్యాలెస్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ లిక్కర్ స్కామ్లో నిన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది లిక్కర్ స్కామ్ భారీగా స్కామ్ జరిగింది, మామూలుగా కోట్లు కాదు, వేల కోట్లు, వేల కోట్ల ట్రాన్సాక్షన్, వేల కోట్లు మన పుట్టిరెడ్డి జోబులోకి వెళ్ళింది. అవన్నీ కూడా బయటకు వస్తాయి, అన్నీ కూడా బయటకు తీస్తారు. కంగారు పడబాకు. నువ్వు ఇలా ప్రెస్ మీట్ పెట్టి ఆ అబద్ధాలు మాట్లాడి అడ్డంగా దొరికిపాబు దొరికిపోబాకు, సరేనా? కొంచెం సిగ్గుండాల ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు మాట్లాడేదానికి. సిగ్గుమాలి సిగ్గుమాలి. జై హింద్.